కృష్ణం వందే జగద్గురుం. హరే కృష్ణ. జీవితంలో శాశ్వతమైన ఆనందం, నిజమైన ప్రేమ ఎక్కడ దొరుకుతుంది? ఈ ప్రశ్న మనసులో మెదలని వారు ఉండరు. భక్తి మార్గం అంటే ఎక్కడో పర్వతాల పైన కాదు, అడవుల్లోనూ కాదు, ఇది మన హృదయంలోనే ఉంది. ఈరోజు భక్తి మార్గంలో స్థిరంగా ఉండటానికి, తొలి అడుగు వేయటానికి మీకు ఉపయోగపడే నాలుగు ముఖ్యమైన మెట్లను తెలుసుకుందాం. మీ జీవిత లక్ష్యాన్ని మార్చే ఈ వీడియోను చివరి వరకు చూడండి. హరే కృష్ణ. అసలు భక్తి ఎలా చేయాలి? చేస్తున్న భక్తిలో ఎలా స్థిరంగా ఉండాలి? ఎలా ఉండగలగాలి? మొట్టమొదటిసారి ఏం చేయాలి? చాలామందికి ఈ ప్రశ్న మనసులో వస్తూ ఉంటుంది. దీనికి సమాధానమే ఈ వీడియో. ఈ వీడియోను నాలుగు భాగాలుగా చేసి ఈ విషయాన్ని తెలుసుకుందాము. మొదటిగా, భక్తి మార్గం అనేది ఎక్కడో పర్వతాల పైన లేదు, అడవుల్లోనూ లేదు, ఎవరి కోసము వేచి లేదు. అది మన లోపల మన దగ్గరే ఉంది. మనమంతా నిజమైన ప్రేమ, శాశ్వతమైన ఆనందం, సుఖం కోసం వెతుకుతూ ఉన్నాము. ఆ అన్వేషణ కేవలం భక్తితోనే పూర్తి అవుతుంది. సాక్షాత్తుగా భగవంతుడే నేను ఎక్కడ వైకుంఠ వైకుంఠంలో లేను, యోగుల హృదయాల్లో హృదయాల్లోనూ లేను, ఎక్కడ నా భక్తులు నా నామ సంకీర్తన చేస్తారో అక్కడే ఉంటాను అంటున్నారు. భగవద్గీతలో కూడా భగవంతుడు తొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ శ్లోకంలో ఈ విధంగా చెబుతున్నారు. సమోహం సర్వభూతేషు నమే ద్వేషోస్తి న ప్రియః ఏ భజ భజంతి తు మా భక్త మయి తే తేజుసాప్యహం అని అంటున్నారు. నేనెవరిని ద్వేషించను, ఎవరి ఏడ పక్షపాతం కలిగి ఉండను, నేను అందరితోనూ సమానుడును. కానీ భక్తితో సేవ చేయువాడు నా మిత్రుడై ఉంటాడు మరియు నేను అతనికి మిత్రుడై ఉంటాను అని చెబుతున్నారు. భక్తుల సహవాసం అంటే సాక్షాత్తు భగవంతుని నివాసంలో ఉండడమే. మన ప్రయాణం చిన్నది కావచ్చు, కానీ సరైన స్నేహితులు, సరైన సహవాసం మనల్ని తొనకని పడవలాగా నడిపిస్తుంది. మన హృదయంలోనే కోరికల మంటను ఆర్పే శక్తి ఈ సాధు సంఘంలోనే ఉంది. భక్తి జీవితం ప్రారంభించడానికి ఇదే మొదటి మరియు ముఖ్యమైన మెట్టు. శ్రీ చైతన్య మహాప్రభు చెప్పినట్లు సాధు సంగే కృష్ణ భక్తి జన్మహ్య అంటే కృష్ణుని భక్తి అనేది సాధు సంఘం అంటే భక్తుల సహవాసం నుండే జన్మిస్తుంది. మరి మనస్సు ఎవరితోనూ ఎక్కువగా ఉంటుందో వారిలాగే మారుతుంది. మీరు ధనం గురించి మాట్లాడే వారితో ఉంటే మీ మనసు ధనంపై ఉంటుంది. మీరు ఇతర విషయాల గురించి మాట్లాడే వారితో ఉంటే మీ వాల్ మీ ఆలోచనలు వాటిపై మల్లుతాయి. అదేవిధంగా భక్తుల సహవాసం ద్వారా మనకు కృష్ణుని గురించి, ఆయన లీలల గురించి వినయస్ఫూర్తి వస్తుంది.
వారు చేసే హరే కృష్ణ కీర్తనలో పాల్గొంటే ఆ దివ్యశక్తి మనపై ప్రభావం చూపిస్తుంది. ఎవరైనా సత్సంగ సత్సంగాన్ని వెళ్ళి ఒక్కసారి ఆ శ్రీహరి కీర్తన విన్నా కూడా వారి మనసులో తెలియకుండానే ఒక ఆధ్యాత్మిక భక్తి భావన మొదలవుతుంది. అది చిన్న విత్తనం లాంటిది. ఆ విత్తనాన్ని సహవాసం అనే నీటితో పోస్తూ పెంచాలి. అయితే మనం ఏం చేయాలి అంటే ప్రతి వారానికి కనీసం ఒక్కసారైనా దగ్గరలో ఉన్న ఆలయానికి లేదా కనీసం ఆన్లైన్ సత్సంగంలో నైనా ఉండాలి. ఇదే భక్తికి తొలి పునాది. ఇక రెండవ విషయం, భక్తి అంటే కేవలం భావోద్వేగం కాదు, అది సరైన జ్ఞానంతో ఉండాలి. కాబట్టి మన ఆధ్యాత్మిక గ్రంథాల్లో ముఖ్యంగా భగవద్గీత, యథార్థం, భాగవతం వంటి భక్తి మార్గానికి పునాది పునాదిగా నిలుస్తాయి. ఈ గ్రంథాలు మనకు కృష్ణుని తత్వం, ఆత్మ అంటే ఏమిటి, జీవితం యొక్క అసలు ఉద్దేశం ఏమిటి మరియు మన కర్తవ్యాలు వివరంగా చెబుతాయి. ఒకవేళ ఎవరైనా డిప్రెషన్లో ఉన్నా లేదా జీవితంలో పెద్ద సమస్యలు వచ్చినా భగవద్గీతలోని రెండవ అధ్యాయం చదివి చదివితే వారు అర్థం చేసుకొని మనస్సును స్థిరపరచుకోగలుగుతారు. ఈ జ్ఞానమే మనకు ధైర్యాన్ని ఇస్తుంది. జ్ఞానం లేని భక్తి గాలిలో దీపం లాంటిది. అందుకే కృష్ణుడు భగవద్గీతలో అర్జునునికి ఉపదేశించినట్లుగా మనకు కూడా సరైన విషయం తెలియాలి. మన ఆధ్యాత్మిక గ్రంథాలు కేవలం కాగితాలు కాదు. భగవద్గీత అంటే కేవలం పుస్తకం మాత్రమే కాదు, కృష్ణుని మాటలు. ప్రతి పేజీ ఆయన ప్రేమ, కరుణ దాగి ఉన్నాయి. కాబట్టి మనం ప్రతిరోజు కనీసం పదహైదు నిమిషాలు అయినా ఈ దివ్య గ్రంథాలు చదవటానికి కేటాయించాలి. ముఖ్యంగా రోజు భగవద్గీత యథార్థం నుండి ఒక శ్లోకమైనా చదివి దాని భావాన్ని అర్థం చేసుకోవాలి. ఇక మూడవది, ఈ కలియుగంలో మన మనసును శుభ్రం చేసుకుని ఉన్న ఏకైక మార్గం ఇదే. శ్రీకృష్ణ భగవానుడు చెప్పినట్లు భగవద్గీత తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగవ శ్లోకంలో ఈ విధంగా చెబుతున్నారు. సతతం కీర్తయంతో మాం యతం తచ్చ దృఢవ్రతాః సమస్యతచ్చ మాం భక్త్యా ని నిత్యయుక్త ఉపాసతే. నిరంతరం నన్ను కీర్తిస్తూ, దృఢవ్రతంతో ప్రయత్నిస్తూ, భక్తితో నాకు సమర్ నమస్కరిస్తూ నిత్యము నాతో అనుసంధానమై ఉంటారు. సాధారణంగా మన మనసు ఒక కోతిలా అల్లరి చేస్తుంది. కానీ మనం ఈ దివ్యనామాన్ని జపించినప్పుడు కృష్ణుడు స్వయంగా తన నామంలో నివసిస్తారు. అందుకే ఈ నామాన్ని జపిస్తూ భగవంతుని మనసులో నింపుకోవాలి. అభినత్వం నామ నమీనో అంటారు. అంటే నామం మరియు నామి అంటే శ్రీకృష్ణ భగవానుడు అభిమ అభినమైనవి.
నామమే భగవంతుడు. నామస్మరణ ద్వారా మన మనశ్శాం మనశ్శాంతి అవుతుంది. మన హృదయం లోపల నుండి శుభ్రమవుతుంది. శ్రీ శ్రీల బ ప్రభుపాదుల వారు ప్రపంచమంతా తిరిగి కేవలం ఈ ఒక్క మంత్రం ద్వారానే లక్షల మంది జీవితాలను మార్చి వారిని ఆధ్యాత్మిక మార్గంలోకి తీసుకురాగలిగారు. అది ఈ మంత్రం యొక్క శక్తి. మీరు జపం చేస్తున్నప్పుడు మీరు పలికే ప్రతి హరే కృష్ణ మహా మంత్రనామంతో మీ హృదయం నుండి పాత కర్మల దుమ్ము తుడిచిపెట్టుకుపోతుంది. నీ హృదయానికి శాశ్వతమైన శాంతి మరియు ఆనందాన్ని అందించే కీలకం ఈ మహామంత్రం. ప్రారంభంలో రోజుకు కనీసం నాలుగు రౌండ్లు జపం చేయడానికి ప్రయత్నించాలి. జపమాలతో ప్రతి ఉదయం నిశ్శబ్దంగా లేదా మృదువుగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని జపించాలి. నిరంతరం సాధనతో మీ మనసును ఎంత ప్రశాంతంగా మారుతుందో మీరే చూస్తారు. ఇక నాలుగో విషయం ఏమిటంటే భక్తిలో ఆహారం గురించి. ఎందుకు ఎందుకంటే మనం ఏం తింటామో అది మన మనసును ప్రభావితం చేస్తుంది. సత్ సత్వరజో తమోగ తమోగుణాల ప్రభావము మన ఆహారం పైననే ఆధారపడి ఉంటుంది. మనం కేవలం కడుపుని నింపుకోవడానికి తినట్లేదు, మన మనసుకు కూడా శక్తినివ్వటానికి తింటున్నాము. మనస్సు మనం తినే ఆహారంపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం ప్రేమతో కృష్ణునికి సమర్పించిన ప్రసాదం తింటే ఆ దైవిక శక్తి మన శరీరం మరియు మనసు లోపలికి ప్రవేశించి మనల్ని ఆధ్యాత్మికంగా మారుస్తుంది. ప్రసాదం అంటే కేవలం ఆహారం కాదు, అది కృష్ణ ప్రేమ. పాలు, పండ్లు, కూరగాయలు, ధాన్యాలు వంటి శాకాహారాన్ని కృష్ణునికి సమర్పించి స్వీకరించండి. అత్యవసరం. చివరిగా ఒక్క మాట, భక్తి అంటే కేవలం ఆలోచనలు, భావాలు మాత్రమే కాదు, అది కార్యాచరణం కూడా కావాలి. మన ప్రతిభ, సమయం, డబ్బు, మన మాట ఏదైనా సరే కృష్ణ సేవలో ఉపయోగిస్తే అది భక్తి అవుతుంది. కర్మ సిద్ధాంతం ఇక్కడ పనిచేస్తుంది. మీరు మంచిగా గా గానం చేయగ చేయగలిగితే, పాడగలిగితే కీర్తనలో పాల్గొనండి. మీరు మంచిగా రాయగలిగితే కృష్ణుని గురించి రాయండి. మీరు మంచిగా వంట చేయగలిగితే ప్రసాదం చేయండి. మీరు మంచిగా మాట్లాడగలిగితే భక్తి జ్ఞానాన్ని ఇతరులకు పంచుకోండి. ఈ సేవ మన అహంకారాన్ని తగ్గి తగ్గిస్తుంది, మనల్ని కృష్ణుడికి దగ్గర చేస్తుంది. భక్తి అంటే మన కోసం మనం చేయడం కాదు, కృష్ణుడి కోసం ఏదైనా ప్రేమతో చేయడం. మన ప్రతిభను కేవలం భౌతిక సుఖాల కోసం కాకుండా కృష్ణ సేవలో ఉపయోగించినప్పుడు ఆ కర్మ బంధనం మనల్ని బంధించదు. భగవద్గీత తొమ్మిదవ అధ్యాయం ఏ ఇరవై ఏడవ శ్లోకంలో యత్ కరోషి యదశ్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్ తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణ మదర్పణః. ఓ కౌంతేయ, నీవు ఏది చేసినా, ఏది తిన్నా, ఏది హోమం చేసినా, ఏది దానం చేసినా, ఏ తపస్సు చేసినా అదంతా నాక నాకర్పించు, భగవానుడు చెబుతున్నారు. సేవ మనల్ని కేవలం భక్తులుగా మాత్రమే కాక కృష్ణుడికి అత్యంత ప్రియమైన స్నేహితులుగా మారుస్తుంది. సేవ చేయడం, కృష్ణునికి దగ్గర అవ్వడం మీ జీవిత లక్ష్యం నెరవేరుతుంది. ప్రతిరోజు కనీసం పది నిమిషాలు అయినా కృష్ణ సేవలో భాగ భాగమవ్వండి. ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా ఆలస్యం కాకుండా ఈ పవిత్ర విధానాన్ని మీ జీవితంలోకి ఆహ్వానించండి. భక్తి మార్గంలో మొదటి అడుగు వేయడానికి.